హాయ్ అండి. Welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా టైం వచ్చేసి సెవెన్, సెవెన్ థర్టీ అలా కావచ్చిందండి. ఇంకా పూజ కూడా చేశాను. ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ చేసామనుకోండి, మన మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఎంతటి పనైనా చేసుకోగలిగేంత శక్తిని ఆ అమ్మవారు ఇస్తారని నేను నమ్ముతూ ఉంటాను కనుక వీలైనంత వరకు ఎర్లీ మార్నింగే పూజ అనేది చేస్తుంటానండి. ఇప్పుడు ఇంట్లో ఇంకొంచెం వాతావరణం అనేది కొంచెం కష్టంగా అలా ఉందన్నమాట. ఎందుకంటే మామయ్య యొక్క హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ జరిగింది కదండి. మామయ్యని డిశ్చార్జ్ చేశారనమాట. ఇంటికి తీసుకొచ్చాము. ఇంట్లో ఎవరికి ఒక్కరికి బాగాలేకపోయినా కానీ ఇంట్లో వాతావరణం అంతా కొంచెము ఆందోళనతో, తర్వాత కొంచెం బాధతో నిండి ఉంటుంది కదండి. సంతోషం అనేది ఉండదు కదా, ఎక్కువగా బాధతోనే ఉంటాం కదండి. అందుకనేసి ఇంట్లో వాతావరణం అంతా మళ్ళీ మారాలి, మామయ్య తొందరగా కోలుకోవాలి, అందరితో మళ్ళీ బాగా నవ్వుతూ ఆయన కలిసి తిరగాలి, నాతో డైలీ ఎర్లీ మార్నింగ్ కాఫీ తాగాలి, నాకు అందా మంచి మంచి మాటలు చెప్పాలి, అందరం కలిసి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా కొన్ని గులాబీ పువ్వులుంటే వాటితో అలంకరించేసి పూజ చేశారండి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అనిపించినా, సంతోషం అనిపించినా, నాకు దుఃఖం అనిపించినా, ఏదైనా కానీ నేను మనస్ఫూర్తిగా అదిగోండి అమ్మవారితో నేను చెప్పుకుంటూ ఉంటాను. అమ్మవారు ప్రతి సమస్య ఏదైనా కానీ నాకు అనిపించిన ప్రతి ఒక్కటి అమ్మవారు నెరవేరుస్తూ ఉంటారండి. ఏదైనా బాధ కలిగిందనుకోండి, నాకు ఇలా జరిగిందమ్మా, ఎందుకు జరిగిందో దాన్ని ఆ సమస్యను తీర్చమ్మా అని కోరుకుంటే ఆ సమస్యని తీరిపోతుంటుంది. ఈసారి కూడా అమ్మ మామయ్య తొందరగా కోలుకునేలా చూడమ్మా అని కోరుకున్నానండి. అది కూడా నెరవేరుతుందని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ అంతా ముందు రోజు నైటే నీట్గా తుడిచిపెడతాను, మీ అందరికీ తెలుసు కదండి. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాపము వారం పొడవుత నుంచి మామయ్య రోజు ఇడ్లీ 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 తినేసి కొంచెము ఇడ్లీ అయితే వద్దమ్మా దోశ ప్రిపేర్ చేయన్నారండి. దోశ చేద్దామంటే పెసరట్టు అయితే మంచిది కదా, కొంచెం పెసరు సలవ కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందుకనేసి ఉప్మా పెసరట్టు కాకుండా ఓన్లీ పెసరట్టు ప్రిపేర్ చేద్దామనేసి ముందు రోజు నైట్ ఇలా పెసలు అలాగనే కొన్ని బియ్యం వేసి అలాగనే కొన్ని మెంతులు వేసి నానబెట్టానండి. పెసరట్టు హెల్త్ కూడా మంచిది కదండి, చలవ కూడా కదా, పైగా ఎండలకాలం కదా, దోశ కంటే పెసరట్టు మేలు అని చెప్పేసి మామయ్య అడుగుతున్నాడు. ఒక దోశ కడుపు నిండా తింటాడు కదా అనేసి ఇలా నానబోసానండి. ఇంకా పాలు వచ్చాయి, ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టాలి, తర్వాత పెసరపప్పు మిక్సీకి వేయాలి. ఇంకా తొందర తొందరగా నేను బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేయాలండి. మామయ్య ఎర్లీ మార్నింగ్ తినిపించేసి కొంచెం ట్యాబ్లెట్లు అందు ఉన్నాయనేసి ఇంకా ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెడుతున్నాను.
ఇలా మామయ్యకు హెల్త్ బాగాలేదనేసి నేను మొన్న ఒక వీడియో షేర్ చేసేసరికి ఎంతమంది బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే అండి, మేము అందరము ప్రేయర్ చేస్తాము, మామయ్యకి ఏం కాదు, అంకుల్కి ఏం కాదు, తాతయ్య త్వరగా కోలుకుంటారు ఆంటీ అనేసి ఎంతమంది చెప్పారంటే అండి. మీ అందరికీ పేరు పేరున స్పెషల్గా thanks తెలుపుతున్నానండి. మీ అందరి ఆశీర్వాదాల వలన మా మామయ్య ఆ అమ్మవారి దయ వలన తొందరగా కోలుకోవాలనేసి నేను కూడా కోరుకుంటున్నానండి. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి పెసరపప్పు నానబెట్టి పెట్టాను కదండి. ఇవన్నీ ఫస్ట్ మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసేసి మిక్సీకి వేయాలండి. ఎప్పుడైనా కానీ మనం ఇలా పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నామంటే పెసరపప్పు కొలత వచ్చేసి రెండు కప్పుల వరకు మనం పెసరపప్పు తీసుకుంటే ముక్కాలు కప్పు లేకుంటే హాఫ్ కప్పు వరకు మనం బియ్యం యాడ్ చేసుకునేసి ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు యాడ్ చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగా వస్తాయండి. మనం అచ్చము పెసలతోనే ప్రిపేర్ చేయొచ్చు, కానీ కొంచెమన్నా బియ్యం యాడ్ చేస్తే కనుక మనం దోశ పోసేటప్పుడు ఏమవుతుందంటే పెనానికి అలాగే గరిటె కత్తుకోకుండా ఎరువెరువు లేకుండా నీట్గా వస్తాయండి. మనం బియ్యం వద్దనుకుంటే కొన్ని అటుకులైనా సపరేట్గా నానబెట్టేసి ఇలా మిక్సీకి వేసేటప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా పెసరట్టు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు కొంచెం సూపర్ సాఫ్ట్గా కొంచెం దూది లెక్క రావాలంటే కొంచెం మందంగా పోసుకున్నా కూడా చాలా బాగుంటాయి. అటుకులతో కూడా చాలా టేస్టీగా ఉంటాయండి బియ్యం బదులు. ఆ తర్వాత సగం వరకు ఇలా మిక్సీ జారుకు వేసేసి అంత ఇలా పిండి అనేది వేసేసానండి. తర్వాత లాస్ట్ బ్యాచ్ కింద వేసేటప్పుడు మాత్రము రెండు అల్లం ముక్కలు, తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అనేది ఇలా కట్ చేసి యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసి ఇలా మిక్సీకి వేస్తున్నానండి. లాస్ట్ బ్యాచ్ వేసేటప్పుడు మాత్రము రెండు అల్లం ముక్కలు ఇలాగనే మిర్చి అందు వేసామనుకోండి, కొంచెం జీలకర్ర అందు వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా పిండి అంతా ఇదిగోండి మిక్సీకి వేసాను. ఈ మధ్య కొంచెం పాదాల నొప్పులు ఎక్కువయ్యాయండి. ఎండల వలన ఏమో కానీ అంతకు ముందు నుంచి కూడా కొంచెం పాదాల నొప్పులు ఎక్కువగా ఉండేటివి. ఈ మధ్య కొంచెం తగ్గినిందండి. కానీ మళ్ళీ వారం పొడితే హాస్పిటల్లో ఎక్కువగా నిలబడుకోవడం వల్లనో ఏమో కానండి పాదాలు విపరీతంగా నొస్తున్నాయండి. పాదాల నొప్పులకు మీకు తెలిసిన ఏదైనా రెమెడీ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా పిండి అంతా మిక్సీకి వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేయకముందే ఒకసారి బాగా మిక్స్ చేసి పిండి ఎక్కువ అవుతుందేమో అనేసి ఇదిగోండి సపరేట్గా ఇలా ఒక బాక్స్లో పక్క తీస్తున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్గా కూడా తినొచ్చు, లేకుంటే నైట్కి డిన్నర్కైనా తినొచ్చండి, లేకుంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు. నేనైతే ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్గా రెండు దోశలు పోస్తే సరిపోతుంది అనేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు మిగతా పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు పప్పు చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా అమ్మాయికి ఆపరేషన్ అయినా కూడా పప్పుల చట్నీలో అవి తినొచ్చు అని చెప్పారండి. దానికి ఏమి ఇబ్బంది ఏం లేదమ్మా అని చెప్పారు. అందుకనేసి ఇక్కడ నేను పచ్చిమిర్చి అందు వేయించేదానికి చిన్నపాటి బాండి స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ కొన్ని పచ్చిమిర్చి అనేది తీసుకునేసి చిన్న చిన్నగా కట్ చేసి ఒక వైపు ఏమో ఆయిల్ స్టవ్ మీద పెట్టాను. మామయ్య అన్నీ తినొచ్చు, పత్యాలంటూ ఏం లేదని చెప్పారండి. కానీ పాలు, గుడ్లు అన్నీ తినొచ్చు, నాన్ వెజ్ అన్నీ తినొచ్చు అని చెప్పారు. కానీ సూప్ టైప్లో మటన్ సూప్ కానీ అలా ఇవ్వద్దని చెప్పారండి. ఎందుకంటే మామయ్యకి అప్పుడప్పుడు ఊరికే నీళ్లు తాపినా కూడా పొరొస్తుంటుంది కదమ్మా, అసలు సూప్ అందిస్తే కనుక ఇబ్బంది అవుతుంది. సూపు అలా తరహాలో లేకుండా నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ కొంచెం మెత్తగా ఉడికిచ్చేసి పెట్టండి. గుడ్లు, పాలు ఉదయం ఒక గుడ్డు, సాయంత్రం ఒక గుడ్డు, అలాగనే పాలు అందిస్తుండండి అని చెప్పారు. అందుకని ఎగ్స్ కూడా ఇంకా ఎగ్ బాయిలర్లో వేసానండి. ఇంకా అక్కడనేమో పచ్చిమిర్చి అందు వేయించడానికి బాండీలో వేసాను కదండి, కొంచెంగా వేగాయి చూడండి. పప్పుల చట్నీ ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెసరట్లేకి కానీ లేకుంటే మనము బొంబాయి రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేస్తాం కదా, టొమాటో బాత్ అందులోకి కానీ, లేకుంటే కనుక ఇడ్లీలకు కానీ, నార్మల్ దోశలకు కానీ, పొంగనాలకు కానీ చాలా బాగుంటుందండి. కొన్ని పల్లీలు కూడా వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగి కొంచెం కలర్ చేంజ్ అయిన వాటిని ఇలా పల్లీలను వేసేసి ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసామనుకోండి, కొంచెం ఆ బాండి హీట్కి అవన్నీ వేగిపోతాయి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో కొంచెం ఎక్కువ పచ్చి కొబ్బరి అనేది తీసుకున్నాను. అందులోనే ముందుగా వేయించి పెట్టాను కదండి పచ్చిమిర్చి, అలాగనే పల్లీలన్నీ యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువగా ఉండాలి. పచ్చిమిర్చి మనకు అందాజు కారం ఎంత కావాలంటే అంత చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి అయితే అంతగా కారం లేవండి, అందుకని కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. పల్లీలు కూడా కొంచెం ఎక్కువగా ఉండాలి. అలాగనే పుట్నాల పప్పులు వచ్చేసి కొంచెం తక్కువగా ఉండేటట్టుగానే చూసుకోవాలండి. అప్పుడు కొబ్బరి కొంచెం ఎక్కువగా ఉంటుంది కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్ ఇలాగనే చేస్తారనమాట. మామూలుగా అయితే గ్రైండర్కి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది కానండి, నాకైతే ఇంకా ఓపిక లేక గ్రైండర్ కూడా వేయలేదండి, మిక్సీకే వేస్తున్నాను. మిక్సీకి వేసినా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసి, తగినంత వాటర్ యాడ్ చేసి ఇంకా మిక్సీకి కూడా వేసానండి. ఇక్కడ ఎగ్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఇదిగోండి తాలింపు కూడా వేసాను. ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదండి, లైట్గా ఆయిల్ వేసాను కనుక మీకు ఆయిల్ అక్కడ కనపరావట్లేదు. చట్నీ రెడీ అయిపోయింది కదా అనేసి ఇంకా దోశ పెనం అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇదిగోండి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ అనేది యాడ్ చేశాను కదా, కొంచెం వన్ పించ్ కంటే కొంచెం ఎక్కువగా వంట సోడా అనేది యాడ్ చేశాను. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా దోశ అనేది ప్రిపేర్ చేస్తున్నాం కనుక కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఖచ్చితంగా కొంచెం వంట సోడా అనేది యాడ్ చేయాలండి. ఫస్ట్ అయితే దిష్టి దోశ పోసానండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా పెన్నాన్ని దిష్టి తీస్తున్నాను. ఇలా దిష్టి తీయడం వల్ల పెన్నానికి దోశలు అంటుకోకుండా వస్తాయండి. మా అత్తయ్య మా అమ్మ నేర్పిందనమాట. ఇంకా తర్వాత మామయ్యకైతే సాదా దోశని పోస్తున్నానండి. ఆనియన్ దోశ అలా పోసాను అనుకోండి, పైన జీలకర్ర అందు వేస్తే కనుక తనకు పొర వస్తుందండి, ఎక్కువగా నమలలేడు కదా అనేసి కొంచెం మెత్తగా ఉండేటట్టుగానే దోశని ప్రిపేర్ చేశాను. ఎక్కువగా మరీ కాల్చలేదండి. మనం తినేదానికైతే కొంచెం రోస్ట్ అయ్యేటట్టుగా బాగా కాల్చామనుకోండి టేస్టీగా ఉంటుంది. ఉప్మా అయితే ఇంకా బాగుంటుందండి. ఉప్మా పెసరట్టు అయితే కనుక ఒక్క దోశ తింటే కడుపు నిండిపోతుంది. మామయ్యకు అయితే కొంచెం మెత్తగా ఉండేటట్టుగానే ఈ విధంగా దోశ పోసానండి. నార్మల్ దోశల కంటే ఈ పెసరట్టు హెల్త్కి చాలా మంచిది, చలవ కదండి. తర్వాత అత్తయ్యకి దోశ పోస్తున్నానండి. అత్తయ్యకి అయితే మాత్రం కొంచెము బాగా ఇలా దోశ పోసిన తర్వాత కొంచెం ఎక్కువగా ఆయిల్ అది వేసి, కొంచెం జీలకర్ర వేసి, తర్వాత కొన్ని పచ్చిమిర్చి అలాగనే కొన్ని ఆనియన్స్ ఎక్కువగా వేసేసి ఆనియన్ పెసరట్టు పోసానండి. మీకు ఎంతమందికి ఇలా పెసరట్టు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఎండల కాలంలో నార్మల్ దోశల కంటే ఇలా పెసరట్టు ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి బాగా రోస్ట్ అయ్యేటట్టుగానే కాల్చాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మామయ్యకైతే కొంచెం తక్కువ ఆయిలే వేసానండి. అత్తయ్యకైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి ఇదిగోండి కొంచెం రెడ్ కలర్ లేక అలా మారేటట్టుగా రోస్ట్ చేసినట్టుగా చేసి ఇచ్చాను. ఇదిగోండి మామయ్యనైతే డిశ్చార్జ్ చేసుకుని తీసుకొచ్చామండి. టూ డేస్ అయింది. కొంచెం పర్వాలేదండి. హాస్పిటల్లో కడిగి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం గెలీగా ఉన్నాడు, కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, కొంచెం పర్లేదు, కడుపు నిండా కూడా తింటున్నాడండి. ఇంకా కోలుకోవాలి, ఇంకా నెల నెలన్నర కల్లా లేచి నడుస్తాడని అనుకుంటున్నామండి.
ఇదిగోండి మామయ్య, మీరు చాలామంది బ్లెస్సింగ్స్ ఇచ్చారు కదండి, మీ అందరికీ స్పెషల్గా thanks చెప్తున్నామండి. మామయ్య నువ్వు బాగా కోలుకోవాలనేసి అందరూ ఇలా అంటున్నారు మామయ్య అంటే, అవునమ్మా అంటున్నారు. పక్కన అత్తయ్య చూడండి. ఒక టెన్ డేస్ వరకు మనిషిని కదిలించేదానికి కానీ, అదేనండి లేపేదానికి కానీ అందు వద్దని చెప్పారండి. ఇదిగోండి కొంచెం ఇలా తిప్పేసి అలా తినిపిస్తున్నాము. ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. తర్వాత కొంచెము మనకి పట్టుకొని నడిచేటివి వస్తాయి చూడండి, పైపుల టైపు, ఆ టైపుది దాంతో పట్టుకునేసి చిన్నగా నడిపియొచ్చు అన్నారండి. ఇప్పుడైతే కొంచెం ఇలా తిప్పేసి కూర్చోబెట్టేసి అలా తినిపియొచ్చు. కాసేపు అలా కాలు కిందికి ఇచ్చేసి అలా కూర్చోబెట్టామనుకోండి కొంచెం పుండ్లు కాకుండా ఉంటాయి కదండి. ఈ పుల్లల్లో ఇప్పుడు పైగా ఎండాకాలం కదా, పుండ్లు అవుతుంటాయి కదా. కొంచెంసేపు ఇలా తినిపించేదానికన్నా కూర్చోబెట్టినట్టు ఉంటుంది. తర్వాత ఈపుకంతా కొంచెం పౌడర్ చల్లేసి అలా కూర్చోబెట్టామనుకోండి పుండ్లు కాకుండా ఉంటాయని డాక్టర్ చెప్పారు. అలాగనే చేస్తున్నాము. ఇదిగోండి మామయ్య. చిన్నిని చూస్తే మాత్రము అసలు ఆయనకి ఎంత ప్రేమ అంటే అండి, అమ్మి తుందర తనకు చేతులతో తను తినలేకపోయినా కానీ చిన్నిని అంటే మన అమ్మునండి, అమ్ముని పిలిచేసి ఇదిగో ఈ ముద్ద తిందురా అని పిలుస్తారండి. అంత ఇష్టం అనమాట పిల్లలంటే. పెసరట్టు కదండి, కొంచెం నమలాలన్నా కష్టంగా ఉంటుంది కదా అనేసి కొంచెం చిన్న చిన్న పీసెస్ లెక్క అలా కలిపేసి అలా పెట్టేసి తినిపిస్తున్నానండి. అమ్ముని చూడండి చేయి చూపిస్తున్నాడు అనమాట, దెబ్బలు పడతాయి. ఇద్దరు అబ్బా మనవరాలు ఎట్లా కొట్లాడుకుంటారంటే అండి, నిజంగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అమ్ము విష్ణు ఎలా కొట్లాడుకుంటారో అలా కొట్లాడుకుంటారండి బాగుంటే. అలాంటి మామయ్య తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేస్టీ టేస్టీగా ఉండే హెల్తీ పెసరట్టు ఈ ఎండాకాలం తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.